పొందినాక నేను ఆనంద స్వరూపుణ్ణి అన్న విషయాన్ని పక్కకు మర్చిపోయి సుఖము సంతోషం అనే ఈ రెండింటి వెనకల పరిగెత్తానే ఉంటాం. అవి పొందేదానికే ప్రయత్నం చేస్తాం. సుఖము శాశ్వతం కాదు, సంతోషము శాశ్వతం కాదు. సుఖం ఉన్న చోట దుఃఖం ఎట్లాగూ ఉంటుంది. సంస్కృతంలో సుఖం దుఃఖం అనే దానికి అర్థాలు వేరే ఉన్నాయి. ఖమ్ అంటే ఆకాశం, నీ మనో ఆకాశం మంచి భావనలతో ఉంటే అది సుఖం. నీ మనసు అనే ఆకాశం దుష్ట భావనలతో ఉంటే అది దుఃఖం.
దుఃఖం.
ఎక్కడో దేవతలు ఉన్నారు, ఎక్కడో రాక్షసులు ఉన్నారు, వాళ్ళు కొట్టుకున్నారంట, సచ్చారంట అని మానవులు మనం అనుకుంటున్నాం. ఎక్కడున్నారు వాళ్ళు? రాక్షసుడు ఇక్కడనే ఉన్నాడు, దానవుడు,
దేవుడు,
మాధవుడు ఇక్కడనే ఉన్నాడు, మానవుడు ఇక్కడనే ఉన్నాడు. ఎక్కడొచ్చిన గొడవ అంటే మనిషిగా పుట్టినోడు మనిషిగా ఉండక మనీషిగా మారిపోతా అంటాడు. మళ్ళీ వాడిని మనీషి నుంచి లాక్కొని ఒరే మనిషిగా నువ్వు గుర్తు చేయాలంటే వాని సహజ స్వస్థితిని వానికి తెలియజేయాలి. ఈ తెలియజేసేదానికే మన పూర్వీకులు ధ్యానం అనే వ్యవస్థ పెట్టినారు. పత్రి మీకు అందరికీ ఎంతకాలంగా తెలుసు?
12, 15 సంవత్సరాలు.
తెలియకముందు నుంచి మనకందరికీ ఒక పత్రి తెలుసు. పత్రిజీ కనిపెట్టిన ఈ పిరమిడ్లు అనే దానికన్నా ముందు నుంచి మనం ఒక మూడు రకాల పిరమిడ్లను వేల సంవత్సరాల నుంచి పూజిస్తున్నాం. శివాలయంలో మీరు పూజలు చేస్తారమ్మా, ఏం పెడతారా? త్రిగుణం త్రిగుణాకారం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం. ఆ బిల్వాన్ని ఏమంటాం మనం తెలుగులో? బిల్వ
పత్రం.
పత్రి. వచ్చాడా పత్రి? మళ్ళీ పత్రి ఈనాటి వాడు కాదు, వేల లక్షల సంవత్సరాల కింద నుంచి మనకు పత్రి పరిచయస్తుడే. ఈ యుగంలో మన అదృష్టం కొద్దీ మనకు ఒక దారి చూపించేదానికి ఆ పత్రి ఈ పత్రి రూపంలో వచ్చింది. అట్లాగని మీకంతా పత్రి అంటే ఒకడు గుర్తొస్తాడు, మాకు ఆ పేరుకు దగ్గరగా ఉండేవాడు ఇంకోటి గుర్తొస్తాడు. సప్త ఋషులలో ఒకడు ఆ త్రి. వీళ్ళంతా త్రీ పెట్టుకొని వస్తారు.
మూడు మూడు లక్ష్యాలు పెట్టుకొని వస్తారు. సృష్టి స్థితి లయలు చేసేవాడిని సృష్టించిన వాడు ఒకడున్నాడు, వాడు నిరాకారుడు. ఆ నిరాకారుణ్ణి భూమి మీదకి సాకారంగా తేవాలా అని వేల సంవత్సరాల కఠిన తపస్సు చేసి తన భార్య అనసూయతో పాటి ఆ అత్రి మహర్షి చేసిన ప్రయత్నంతోనే దత్తాత్రేయుడు భూమి మీదకి ఈ పొద్దు వచ్చి ఉన్నాడు. అట్లాగనే ఈ పత్రి లోకంలో మర్చిపోయినటువంటి ఆ ధ్యానానికి ఒక కొత్త రూపు ప్రారంభం చేసి సింప్లిఫైడ్ చేసి, మేము చేసుకునే ధ్యానాల్లో మంత్రాలు ఉంటాయి, ఒక ఆసనం ఉంటుంది, వ్యవహారం ఉంటుంది. ఇప్పుడు ఎంతమంది ఆసనాలు వేసుకొని కూర్చోగలరు, ఎంతమంది మంత్రాలు చదవగలరు? ఈ రెండో చేత కాదు, వీళ్ళను ఉద్ధరించేది ఎట్లా అని ఆ సప్తఋషి మండలంలో ఉన్న వాళ్ళు మనకు ఎన్నుకొని పంపించిన వాడు అత్రి. ఆ అత్రినే ఈ పత్రి. అంటే అత్రి పత్రిగా జన్మించాడు. ఆ అత్రి ఇది, మా అత్రి అంత గొప్పోడు, మా అత్రి వెంకటేశ్వర స్వామి, ఈ తిక్క మాటలు. అత్రి అత్రే, పత్రి పత్రే. పత్రిగా వచ్చినప్పుడే ఆ పత్రి లక్షణాలను మనం పొందగలుగుతాం. ఇంకోటితో కంపేర్ చేయని మొదలు పెడితే భ్రష్టత్వానికి పోతాం. మనలో మనం కూడా ఇంకొకళ్ళతో పోలిక ఎక్కడా పెట్టుకోకూడదు. మనం ఏం చేసుకుంటున్నాం, మన ఆత్మ ఉన్నతికి మనమేం చేసుకుంటాం. సమస్త మానవాళి ఉన్న చోటు నుంచి ఉన్నత స్థాయికి పోవాలనే ప్రయత్నంలోనే ఉంటారు. డబ్బున్నోడు ఇంకా డబ్బు సంపాదించుకోవాలనుకుంటాడు, ఆరోగ్యంగా ఉన్నోడు ఇంకా ఆరోగ్యంగా ఉండాలనుకుంటాడు, రెండు కండలు బాగున్నోడు ఇంకా కండలు పెంచుకోవాలనుకుంటాడు. ఎవడికి వాడు ఉన్న చోటు నుంచి ఉన్నత స్థితికి పోవాలని బాహ్యాన్ని చూస్తున్నారే కానీ నిజమైన మన ఉన్నత స్థితి, మన ఆనంద స్థితికి మనం చేరుకోవాలంటే అమ్మ చెప్పినట్టు మన లోపలికి మనం ప్రయాణం చేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఆ ధ్యాన పద్ధతులు కూడా చాలా కఠినమైతే దాన్నంతా సరళీకరణ చేసి ఈరోజు మన ముందుకు తీసుకొని వచ్చారు పత్రిజీ గారు ఈ సులభమైన ధ్యాన పద్ధతి. అష్టాంగ యోగం అనేది ఎంతమంది విని ఉన్నారు? అష్టాంగ యోగం అంటే దాంట్లో యమ నియమాలు ఉంటాయి, ఆసన ప్రాణాయామాలు ఉంటాయి 4, ప్రత్యాహార ధారణ అనే 6 ఉంటాయి. ఈ 6 మెట్లు కఠినంగా ఎక్కి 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 ఆఖరికి చేరుకుంటే 7వ స్థాయిలో ఉండేది ధ్యానం. ఈ ధ్యానం సక్రమంగా చేసుకుంటూ పోయినామంటే చెందేది సమాధి. సమాధి అంటే చచ్చిపోయినా కట్టే గోరి కాదు, సమ ఆది, ఆ ఆదితో మనం సమానం అయిపోవడం.
మరి అష్టాంగ యోగం అంత సులభమా? యమ నియమాలు పాటించాల. బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరేంద్రియ నిగ్రహం, ఈ రెండు చేస్తా చేస్తానే మన బతుకు తెల్లారిపోతుంది. ఈ రెండు చేయాలి. పోనీ ఆసనమా? గట్టిగా ఒక గంట సేపు కూర్చున్నాక మళ్ళీ ఒకటి ఇట్ట కదులుతాడు, ఒకటి అట్ట కదులుతాడు. గంట సేపు కూర్చోలేదు. ఇంకా ప్రాణాయామం అంటే మేము చేసే ప్రాణాయామం పూరక కుంభక రేచకాలు, బాహ్య కుంభకము, అంతర కుంభకము, కేవల కుంభకం అని 112 రకాలు. ఇంత తిప్పలు పడితే అన్నిటినీ వదిలేసే ప్రత్యాహారము, అన్నిటినీ వదిలిని ఒకటిని పట్టుకునే
శ్వాస శ్వాస
ధారణ. ఈ ధారణ చేసుకొని అక్కడికి పోయి చేరినప్పుడు అది ధ్యానం కిందికి మారిపోతుంది. ఆ ధ్యానంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూపాన్ని, ఒక్కొక్క మంత్రాన్ని చెప్పుకుంటారు. ఆ దాళ్లను బదులు నీకు అత్యంత ముఖ్యమైనది, నువ్వు పుట్టినప్పటి నుంచి సత్యంత వరకు నీకు తోడుగా ఉండేది ఒకటి ఉంది కదా. ఏది లేకపోతే మనం బతకగలము?
శ్వాస.
అన్నం లేకుండా అంటే 10-15 రోజులు ఉండొచ్చు, నీళ్లు లేకుంటే 7-8 రోజులు ఉండొచ్చు. ఈ మూసుకోండి రెండు గట్టిగా, ఎంతసేపు ఉంటారో చూస్తాం.
శ్వాస లేకుండా.
దయచేసి అందరు మ్యూట్లో పెట్టుకోండి అమ్మా.
స్విచ్ ఆఫ్ చేసుకోండి.
మనం సాధకుడు 3 నిమిషాలు ఉండొచ్చు, మిగతా వాడు ఒక్క నిమిషం కూడా ఉండలేడు. నిమిషమేం కర్మ, 30 సెకండ్లు ఉండలేము. తల్లి గర్భంలో మనం శ్వాస పీల్చుకుంటా పుట్టలే, బయటకు వచ్చినాక తొలి శ్వాస పీల్చుకుంటున్నాం. ఈ జన్మను ఇడిచిపెట్టి పోయేటప్పుడు శ్వాస ఇడిచిపెట్టిపోతున్నాం, అంతవరకు మనతో ఉంటుంది. అటువంటి శ్వాసను మనము లెక్క చేయడం లేదు. ఒకవేళ దేవుడు ఒక్కసారి గాలి పీల్చుకొని వదిలితే 1 రూపాయి ఛార్జు అని పెట్టింటే మన గతి ఏమి?
ఎవరు వస్తుంది?
అమ్మా అది ఆఫ్ అన్నా అంతటి అద్భుతమైనటువంటి మనకు ఇంత ప్రాణప్రదాత అయిన శ్వాసను మనం కేర్లెస్గా చూస్తున్నాం. పత్రిజీ గారు దాన్నే మీరు పెట్టాల్సిన ధ్యాస అని పెట్టినారు. ధ్యానం అంటే వేరేవి కాదు, ధ్యాస పెట్టడం. ధాన్యం మీద ధ్యాస పెడతాం, ధనం మీద ధ్యాస పెడతాం. రాత్రి పడుకునేటప్పుడు బెడ్ ఎంత బాగుండాలా దాని మీద ధ్యాస పెడతాం. లేచినప్పటి నుంచి ఏ పేస్ట్ వాడాలా, ఏ సబ్బు వాడాలా ధ్యాస పెడతాం. పిల్లలకు మధ్యాహ్నం పొద్దున్న టిఫిన్ ఏం పెట్టాలా ధ్యాస ఉంటుంది, మధ్యాహ్నం ఏం వండాలా ధ్యాస ఉంటుంది. ఊర్లోకి ఏ సినిమా వచ్చింది, ఏ హాల్లో ఆడుతుంది ధ్యాస ఉంటుంది. ఇరుగమ్మలతో పొరుగమ్మలతో మాట్లాడేదానికి ధ్యాస ఉంటుంది. ధ్యాస పెట్టాల్సిన అన్నిటి మీద పెడతాం కానీ పెట్టాల్సిన దాని మీద పెట్టడం లేదని పత్రిజీ గారు సులభంగా దీన్ని పట్టుకొని వచ్చింది.
మనం ఎంత చేసుకుంటే అంత మహాదేవ అంటాం. మనం ఏం చేస్తామో అదే మనకు తిరిగి వెనక్కి వస్తుంది, రెండోది రాదుగా. మామిడి టెంక వేసి నాకు యాపిల్ పండు కావాలంటే వస్తాయా? మనం ఏం చేస్తామో అదే మనకు రివర్స్ అయి వస్తుంది. ఈ ఒక్కటి మనకు తెలుస్తుంది. ధ్యానము అనేది సైన్స్ ప్రకారంగా చెప్తే సైంటిస్టులు అందరూ ఏమంటున్నారంటే, మన బుర్ర 95% పనిచేయడం లే, ఉత్త 5%మే పనిచేస్తాను. ఐన్స్టీన్ లాంటి పెద్ద పెద్ద సైంటిస్టులకు 15% పనిచేస్తాను. ఇంత 1.5 కేజీ బుర్ర, ఈ 5%ఏ మనం ఆలోచించి ఇన్నిన్ని కొత్త ఇన్వెన్షన్లు కనిపెడతాన్నాం, సుఖవంతమైన జీవితాలు కనిపెడతాన్నాం, యోగ మార్గాలు అనేకం కనిపెడతాన్నాం ఉత్త 5%తో. ఈ ధ్యానం చేయటంతో మైండ్ మోర్ దాన్ 55% పనిచేస్తుంది అని కొలరాడో యూనివర్సిటీ వాళ్ళు ప్రయోగాలు చేసి చెప్తున్నారు. మనకు ఎంతసేపు ఆ ఇంగ్లీషోడు పోస్తేనే శంఖంలోంచి తీర్థం అన్నట్లు వాడు చెప్తే నమ్ముతాం తప్ప, మన వాళ్ళు మన వేదంలో చెప్పిన సంగతి మనం మర్చిపోయాం. విష్ణు సహస్రనామం చదివినప్పుడు, లలితా సహస్రనామం చదివినప్పుడు ముందుగా మీకు ధ్యాన శ్లోకం అని వస్తుందా? ధ్యానం అనేది లేకుండా మనకి ఎక్కడా లేదు. వేదంలో ధ్యానం ఒక అంగం, దాన్ని మర్చిపోయినాం. ఆ మర్చిపోయిన దాన్ని సులభంగా తీసుకొని వచ్చాడు. చేయాల్సింది నిరంతర ధ్యానం. ధ్యానం అంటే స్వామిగారు అంటూ ఉంటారు, చేసేది కాదు, మనలో జరుగుతున్న దాన్ని గమనించడం. ఈ గమనింపు పెరిగిపోయి బాగా ధ్యానం చేయను మొదలుపెట్టినాక మనలో నిజమైన మనిషి మేలుకుంటాడు. దానికి ముందు ఉన్నటువంటి మనీ, షీ ఈ రెండు పక్కకు పోతాయి, మళ్ళీ మనిషిగా మారుతాడు. వచ్చిన గొడవ ఏంటంటే మనం ఏం చేస్తున్నాము, ఎట్లా చేస్తున్నామో సరి అయిన బేరీజు వేసుకోవడం లేదు. ధ్యానం చేసినప్పుడు మన మెదడు వికసించి ఏ రంగంలో నిష్ణాతుడు కావాలంటే ఆ రంగంలో నిష్ణాతుడు కావచ్చు. మీ ఎదురుగానే ఈ ఎగ్జాంపుల్ ఈ మహానుభావుడు ఉన్నాడు. మనలాంటి మనిషే కదా. కావాలంటే ఇప్పుడు ఒక 20 మందిని కొట్టే కరాటా మాస్టర్గాను మారిపోగలడు, మనల్ని అందరినీ ఆనందింపజేసే నృత్య కళాకారుడుగాను మారిపోగలడు. ధ్యానంలో మాస్టరు అయిపోయినాడు. ఒక్క మనిషిలో మూడు గుణాలు ఎక్కడి నుంచి బయటకు వచ్చినాయి? ధ్యానముతో తన్ను తాను తెలుసుకొని దేని మీద మనసు పెడితే దానిని సాధించుకునే శక్తి తెచ్చుకోగలిగినాడు. అందుకే నేను పదే పదే చెప్తా ఉంటాను, మనం ఏం చేస్తున్నామో ధ్యాస పెట్టి చేస్తే మనం అది కాగలుగుతాం. మనం ఏం చేస్తామో అది మనకు తిరిగి వస్తుంది. స్వామి అన్నారు, విశ్వం నీకు ఇచ్చేదానికి రెడీగా ఉంది. ఏం చేస్తామో అదే తిరిగి వస్తుంది అనే దానికి ఒక చిన్న కథ చెప్తాను, పెద్దగా టైం లేదు కదా.
ఉండదు సార్. ఉండదు సార్.
మీ తినడం కోసమే వచ్చినాం.
ఎక్కడో ఒక చోట ఇద్దరు మిత్రులు ఉన్నారు, ప్రయాణ
ఇదే కొడవటూరు. అద్భుతమైన ప్లేసు. చూసారా, గుట్టకు ప్రతి దగ్గర ధ్యానం ధ్యానం అని రాశారు. ఇది ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన ఆధ్యాత్మిక స్థలం ఇది. ఇది అన్నదాన కేంద్రం ఇది. చుట్టూ కొండలు, చెరువులు, ఒక మహా అద్భుతమైన ప్లేసు. అబ్బా, ప్రకృతి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ చెరువు పక్కనే సాయిబాబా టెంపుల్, మలయాళ ఆశ్రమం, వైశ్య సత్రాలు, ఇక్కడ సిద్ధుల గుడి ఉంది, శివాలయము, స్వయంభూలింగము. ఈ గుట్ట మీద 365 రోజులు వాటర్ ఉంటుంది. ఒక కోనేరు ఉంది. ఇది మహా అద్భుతమైన ప్లేస్ ఇది.